Welcome to K T V News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సెప్టెంబర్ ఒకటి నుండి కొత్త బార్ పాలసీ. బార్లలో కూడా గీత వర్గాలకు పది శాతం షాపులు. సీఎం చంద్రబాబు నాయుడు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన సీఎం చంద్రబాబు. లక్ష కోట్లతో రెండేళ్లలో జాతీయ రహదారులు పూర్తి. రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ నెల ఆరున జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదముద్ర లభించనుంది. రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఇక డీటెయిల్స్ చూస్తే తెలుగు భాష కోసం అహర్నిశలు కృషి చేసిన మండలి వెంకట కృష్ణారావు పేరును అధికార భాషా సంఘానికి పెడతాం. రా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తి మండలి వెంకట కృష్ణారావు. దివిసీమ ఉప్పెన సమయంలో ఆయన చేసిన సేవలు మరిచిపోలేనివి. మహాత్ముని ఆశయాలను తూచా తప్పకుండా పాటించిన వెంకట కృష్ణారావు మనందరికీ స్ఫూర్తి అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలకు ముఖ్య అతిథిగా సీఎం చంద్రబాబు హాజరయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, నేను ఈ కార్యక్రమానికి రావటానికి ఓ ముఖ్య కారణం ఉంది. నేటి తరానికి విలువలతో కూడిన రాజకీయాలు ఎలా ఉంటాయో తెలియాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య కాలంలో మండలి వెంకట కృష్ణారావుతో ఎమ్మెల్యేగా కలిసి పనిచేసే అవకాశం నాకు వచ్చింది. విలువలతో కూడిన రాజకీయాలు, సేవాభావంతో పనిచేసిన నాయకత్వానికి ఒకప్పుడు చూశాం. ఇప్పుడు పూర్తిగా విలువలు పడిపోయాయి. అడ్డదారుల్లో డబ్బు సంపాదించడమే ధ్యేయంగా ఉంటున్నారు. గాంధీజీ ఆశయాలను తూచా తప్పకుండా పాటించిన మండలి వెంకట కృష్ణారావు మహాత్మునికి నిజమైన వారసుడు అని సీఎం చంద్రబాబు అన్నారు.
గౌరవనీయులు పూజ్యులు శ్రీ విశ్వయోగి విశ్వంజీ గారు, గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారు, గౌరవనీయులు మండలి బుద్ధప్రసాద్ గారు, గౌరవనీయులు సహచర మంత్రివర్గ సభ్యులు కొల్లు రవీంద్ర గారు, స్థానిక శాసనసభ్యులు సభాధ్యక్షులు బొండా ఉమామహేశ్వరరావు గారు, గౌరవనీయులు పెద్దలు పద్మశ్రీ అన్నవరపు రామస్వామి గారు, గౌరవనీయురాలు పద్మశ్రీ శ్రీమతి దండమూడి సుమతి రామ్మోహన్ రావు గారు, పద్మశ్రీ ఎడ్లపల్లి వెంకటేశ్వరరావు గారు, గౌరవ శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, శ్రీరామ్ తాతయ్య గారు, వీర్రాజు గారు, ఉదయభాను గారు, వేదవ్యాస్ గారు, బుద్ధప్రసాద్ గారి కుటుంబ సభ్యులు, ఈ మంచి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈరోజు మనం అందరం కూడా ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమానికి సమావేశమయ్యాం. ఇప్పుడే మిత్రులందరూ మాట్లాడారు. దివిసీమ గాంధీగా పేరున్నటువంటి మండలి వెంకట కృష్ణారావు గారి యొక్క శత
ఛత్తీస్గఢ్లో నన్స్పై కొంతమంది మతోన్మాదులు కుట్రలు పన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ వారిని అక్రమంగా అరెస్టు చేయించడాన్ని దేశంలోని అన్ని సంఘాలు, సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని Vijayawada Catholic Diocese Monsignor Federation of Churches Executive Secretary Rev Father Muvvala Prasad అన్నారు. దేశ సమాజ సేవలో భాగంగా క్రైస్తవ సంస్థలు పేదలకు సేవలు అందించడమే నేరమా అని ప్రశ్నించారు. నన్స్పై పెట్టిన కేసులను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఛత్తీస్గఢ్లో కేరళకు చెందిన ఇద్దరు నన్స్ను అక్రమ అరెస్టులను నిరసిస్తూ ఫెడరేషన్ ఆఫ్ చర్చెస్ ఆరా ఆధ్వర్యాన నిన్న సాయంత్రం అన్ని క్రైస్తవ సంఘాల ఆధ్వర్యంలో క్రైస్తవుల భారీ కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ బిషప్ అజరయ్య స్కూల్ ప్రాంగణం నుండి ప్రారంభమై పీడబ్ల్యూడి గ్రౌండ్ అంబేద్కర్ స్మృతివనం వరకు చేరుకుని అక్కడి నుండి తిరిగి బిషప్ హాజరయ్యి స్కూల్ గ్రౌండ్కు తిరిగి చేరుకుంది. ఈ సందర్భంగా Vijayawada Catholic Diocese Monsignor Federation of Churches Executive Secretary Rev Father Muvvala Prasad మాట్లాడుతూ ఛత్తీస్గఢ్లో నన్స్పై కొంతమంది మతోన్మాదులు కుట్రలు పన్ని తప్పుడు ఆరోపణలు చేస్తూ వారిని అక్రమంగా అరెస్టు చేయించడాన్ని దేశంలోని అన్ని సంఘాలు, సంస్థలు తీవ్రంగా ఖండిస్తున్నాయని అన్నారు. నన్స్ బెయిల్బుల్ మంజూరైనప్పటికీ వారిపై బనాయించిన అక్రమ కేసులను ఎత్తివేయాలని డిమాండ్ చేశారు.
ఈ కిందటి వారం గవర్నమెంట్ వారు లేక అక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు సిస్టర్స్ ఇద్దరిని నిర్బంధించారు, జైల్లోకి తీసుకువెళ్ళారు, జైల్లో పెట్టారు. ఏంటి వాళ్ళు చేసిన నేరం అంటే, వాళ్ళ దృష్టిలో ఉద్యోగాన్ని కల్పిస్తూ ఒక హాస్పిటల్లో పనిచేయడానికి పేద పిల్లలను ముగ్గురిని వాళ్ళ తల్లిదండ్రుల యొక్క అనుమతితో అనుమతి పత్రాన్ని తీసుకుని తీసుకువెళ్ళేటువంటి నేపథ్యంలో వీళ్ళని ట్రాఫికింగ్కి మరలుస్తున్నారు అనేటువంటిది, మత మార్పిడి చేస్తున్నారు అనేటువంటి అభియోగాలు మోపి వాళ్ళ డాక్యుమెంట్ చూపించినా కూడా వినుకోకుండా పాస్పోర్టు వాళ్ళు నిర్బంధంగా తీసివేసుకుని కాన్ఫిస్కేట్ చేసి చాలా దారుణమైనటువంటి పని చేశారు. ఎంతోమందికి భారతదేశంలో విద్య, వైద్య, సామాజిక సేవలు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటే భారతదేశంలో కుష్టి వ్యాధుల కొరకు పనిచేసినటువంటి సిస్టర్స్లో వాళ్ళు ప్రముఖులుగా ఉన్నారు. అలాగే టీబీ వ్యాధిని నిర్మూలించడంలో కూడా ప్రముఖులుగా ఉన్నారు. విద్యను కూడా వాళ్ళు ప్రజలకు ఇస్తూ ఉన్నారు. స్వతంత్రానికి ముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా క్రైస్తవులు భారతదేశ నిర్మాణంలో, పునర్నిర్మాణంలో వారి పాత్ర చాలా గణనీయమైనటువంటిది. అందరూ ప్రశంసిస్తారు. కానీ ఎవరో కొంతమంది ఈ మతోన్మాదంతో ఇలాంటి పనులు చేయటం భారతదేశానికే మచ్చ కలిగేటువంటి రీతిలో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. అందువలన ఒక విషయం, మేమంతా భారతీయులమే. భారతీయులందరూ ఎలా భారతీయులో క్రైస్తవులు కూడా భారతీయులే. మా వాళ్ళందరూ ఎప్పుడో పుట్టినట్టుగా మేము చెప్తా ఉన్నాం. క్రైస్తవుల కంటే చాలామంది విదేశాల్లో హిందువులు ఇతరులు చదువుతూ ఉన్నారు, కానీ క్రైస్తవులు ఎక్కువ భారతదేశంలో ఉండిపోతున్నారు, వాళ్ళు సేవలు అందిస్తున్నారు. ఇది సమయం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుందని చెబుతూ ఉన్నాం. ఇలా ఇలాంటి నిరసనలు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే దాడులు, బైబిల్ని వాళ్ళు ఇష్టం వచ్చినట్లు కాళ్ళతో తొక్కేస్తున్నారు, పాస్టర్స్ మీద దాడులు చేస్తున్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకూడదు. ఎందుకంటే మేము కూడా భారతీయులమే, అన్ని విషయాల్లో భారతీయులమే. భారతీయులందరూ కూడా రాజ్యాంగం కల్పించినటువంటి విధానాలను బట్టి, చట్టం కల్పించేటువంటి విధి విధానాలను బట్టి నడుచుకుంటూ ఉంటారు. మేము లా అబైడింగ్, యాక్చువల్లీ అందరికంటే ఎక్కువగా మేము లా అబైడింగ్. అందువలన ఈ నిరసన తెలియచేస్తూ మరి సంఘీభావాన్ని తెలియచేయటమే కాకుండా సిస్టర్స్ ఇద్దరికి ప్రధానమైనటువంటి డిమాండ్ ఏంటంటే వాళ్ళ మీద బనాయించినటువంటి కేసులు బేషరతుగా తీసివేయాలి, స్క్వాచ్ చేయాలి. ఆ విధంగానే వాళ్ళ యొక్క మానసికంగా శారీరకంగా హింస పెట్టినందుకు ఏం చేస్తారు, ఏ విధంగా తీస్తారు? మీరు కనుక ఆ పిక్చర్ చూస్తూ ఉంటే మహిళా పోలీసులు లేరు, కానీ ఇద్దరు మగ కానిస్టేబుల్ చేతులు పట్టుకుని నెట్టడం ఎంత అమానుషం. వాళ్ళ మీద కేసులు బనాయించాలి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు తప్పు చేశారనుకుంటే స్త్రీలు లేకపోతే మహిళా పోలీసులు హ్యాండిల్ చేయాలి. వీళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తారు అంటే ఏం జరుగుతుంది ఈ భారతదేశంలో ఈ క్రైస్తవుల పట్ల, మైనారిటీస్ పట్ల? మీరందరూ కూడా ఇది గమనించాలని విజ్ఞతతో ఆలోచన చేసి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరుకుంటున్నాం. Thank you. జై భారత్.
రాష్ట్రంలో రానున్న రెండేళ్లలో లక్ష కోట్లతో జాతీయ రహదారుల నిర్మాణాల పనులను పూర్తి చేయడం జరుగుతుందని రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయ ప్రచార విభాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ నెల రెండవ తేదీన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్కు ప్రస్తుతం జరుగుతున్న పనులకు అదనంగా మరో లక్ష కోట్ల విలువైన జాతీయ రహదారుల ప్రాజెక్టులకు ఈ ఏడాది అనుమతులు ఇవ్వనున్నట్లు తెలిపారన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో డెబ్బై వేల కోట్ల పనులు జరుగుతున్నాయని, వాటి సంబంధించిన భూసేకరణ, అటవీ క్లియరెన్సుల్లో ఎనభై శాతం మేర టాస్క్ ఫోర్స్ కమిటీ ఇప్పటికే మంజూరు చేయటం జరిగిందన్నారు. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిలిచిన ఎనభై ఏడు ఎన్డీబీ రహదారుల పనులను రూపాయలు ఒక వెయ్యి ఆరు వందల ఎనభై కోట్లతో మళ్లీ ప్రారంభించడం జరిగిందన్నారు. వీటిలో ఇప్పటి వరకు ఆరు వందల ముప్పై ఏడు పాయింట్ ఏడు ఆరు కోట్ల విలువైన పనులను పూర్తి చేయడం జరిగిందని మంత్రి తెలిపారు. వచ్చే ఏడాది డిసెంబర్కు అన్ని ఎన్డీబీ ప్రాజెక్టులు పూర్తి చేయటం లక్ష్యంగా పెట్టుకోవటం జరిగిందని, ఆ దిశగా ముందుకు వెళ్తున్నామన్నారు.
మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు రెండవ తారీఖున గౌరవ కేంద్ర మంత్రి శ్రీ నితిన్ గడ్కరీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో రివ్యూ చేసి నేషనల్ హైవేస్ మీద జరుగుతున్నటువంటి అభివృద్ధి, పెండింగ్ వీటన్నిటి మీద కూడా దాదాపుగా ఒకటిన్నర గంట రివ్యూ చేయడం జరిగింది. ఆ రివ్యూ చేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ను డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, రాష్ట్రంలో నేషనల్ హైవేస్ ఇంకా పెండింగ్ పనులు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఇంకా అభివృద్ధి చేయవలసినటువంటి ప్రాజెక్టులన్నింటినీ కూడా వివరంగా చర్చ చేయడం జరిగింది. వాటిలో భాగంగానే దాదాపుగా డెబ్బై వేల కోట్ల రూపాయల పనులు ఇంకా జరుగుతూ ఉన్నాయి. వాటిలో వాటి మీద ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా వారికి వివరంగా తెలియజేశాము. ఆ వివరంగా తెలియజేసినప్పుడు కొన్ని ల్యాండ్ అక్విజిషన్లు, ఫారెస్ట్ క్లియరెన్స్లు ఇవన్నీ కూడా ఇంకా కొన్ని పెండింగ్లు ఉన్నాయని చెప్పి వారు మా దృష్టికి తీసుకొచ్చారు. వాటన్నిటిని కూడా త్వరలోనే ఏదైతే టాస్క్ ఫోర్స్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు ఈ యొక్క ఇండియాలోని మొట్టమొదటిసారిగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు టాస్క్ ఫోర్స్ను కూడా మేము నిర్ణయించి ఇక్కడ అరేంజ్ టాస్క్ ఫోర్స్ను కూడా నియమించడం జరిగింది. వాటి ద్వారా దాదాపుగా సెవెంటీ
కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా మహిళలకు ఇచ్చిన ఉచిత బస్సు ప్రయాణం హామీని ఈ నెల పదిహేనవ తేదీ నుండి రాష్ట్రంలో అమలుకు శ్రీకారం చుడుతున్నట్లు రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. సోమవారం రాష్ట్ర సచివాలయం ప్రచార విభాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ ఈ పథకం అమల్లో ఎటువంటి లోటుపాట్లు, విమర్శలకు అవకాశం లేకుండా రాష్ట్రంలో అమలు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగిందన్నారు. వారి ఆదేశాల మేరకు ఇటువంటి పథకాన్ని ఇప్పటికే అమలు చేస్తున్న కర్ణాటక, తమిళనాడు మరియు తెలంగాణ రాష్ట్రాలలో అమలు తీరును పరిశీలించేందుకు ముగ్గురు మంత్రులతో కూడిన బృందం ఆయా రాష్ట్రాల్లో పర్యటించి సమగ్ర నివేదికను ప్రభుత్వానికి అందజేయటం జరిగిందన్నారు. ఈ నెల ఆరవ తేదీన జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదముద్ర లభించనుందని మంత్రి తెలిపారు. ఈ పథకాన్ని రాష్ట్రంలో సమర్థవంతంగా అమలు పరిచేందుకు పటిష్టమైన చర్యలు తీసుకోవటం జరిగిందన్నారు. ఈ పథకం కింద రాష్ట్రానికి చెందిన మహిళలు, ట్రాన్స్జెండర్లు ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించే అవకాశాన్ని కల్పించడం జరిగిందన్నారు.
ముఖ్యంగా ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం ఎందుకంటే, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే హామీ ఇచ్చామో ఒక్కొక్కటిగా ప్రజలకు చేరువ చేసే పనిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయుడు గారి నాయకత్వంలో అందివ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న మహిళా మూర్తులందరికీ ఫ్రీ బస్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదే సూపర్ సిక్స్లో కూడా పొందుపరచడం, దానిలో భాగంగానే ముందు చెప్పిన విధంగా మా ముఖ్యమంత్రి వర్యులు ఆగస్టు పదహైదవ తారీఖున ఒక మంచి దినం, ఆరు ఆ దినాన మన రాష్ట్రంలో ప్రవేశపెట్టేదానికి సంసిద్ధంగా ఉన్నామని చెప్పి మేము ప్రకటిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు ముగ్గురు మంత్రులు కలిగి కలిపి కలిపి ఒక బృందంగా ఏర్పాటై గత జనవరిన ఏదైతే కర్ణాటక రాష్ట్రంకి వెళ్ళామో అక్కడ ఆ రాష్ట్రంలో ఇంప్లిమెంట్ జరుగుతున్న తీరును, అలాగే తమిళనాడు, తెలంగాణలో కూడా పనితీరును ఒకసారి గమనించి అక్కడున్న లోపాలు, అలాగే ఏ విధమైన సంస్కరణలు చేపడితే మన రాష్ట్రంలో కూడా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామో అదేవిధంగా పొందుపరిచిన డాక్యుమెంట్ను ఈరోజు మా అధికారులతో సమీక్షలో.
మద్యం పాలసీ అనగానే దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వాలైనా ఆదాయం గురించి చూస్తాయని, కానీ మద్యం పాలసీ అంటే ఆదాయమే కాదని ప్రజల ఆరోగ్యమే ముఖ్యమనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ఆల్కహాల్ కంటెంట్ తక్కువ ఉన్న మద్యం ద్వారా మద్యం వినియోగదారులు ఆరోగ్యాన్ని చాలా వరకు కాపాడవచ్చు అని సీఎం అన్నారు. మద్యం పాలసీ అంటే ఆదాయం మాత్రమే అని భావించొద్దని, ప్రజల ఆరోగ్యాలు ప్రధానమైన అంశమనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలని అన్నారు. గత ప్రభుత్వ హయాంలో నాణ్యత లేని మద్యం కారణంగా కొన్ని లక్షల కుటుంబాలు నష్టపోయాయన్న విషయాన్ని సీఎం గుర్తు చేశారు. పేదల ఇల్లు ఒళ్ళు గుల్ల కాకుండా చూడాల్సిన అవసరం ఉందని సీఎం స్పష్టం చేశారు. సోమవారం సీఎం చంద్రబాబు సచివాలయంలో ఆబ్కారీ శాఖపై రివ్యూ చేశారు. మంత్రులు కొల్లు రవీంద్ర, కొండపల్లి శ్రీనివాస్ అధికారులు ఈ సమీక్షకు హాజరయ్యారు. ప్రస్తుతం ఉన్న బార్ పాలసీ గడువు తీరడంతో సెప్టెంబర్ ఒకటి నుంచి కొత్త పాలసీ రావాల్సి ఉంది. అధికారులు సీఎంకు కొత్త పాలసీపై ప్రతిపాదనలు వివరించారు.
ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను విజయవాడ నగరపాలక సంస్థ ప్రధాన కార్యాలయంలో గల కమాండ్ కంట్రోల్ రూమ్లో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికను అదనపు కమిషనర్ డాక్టర్ డి చంద్రశేఖర్ నిర్వహించారు. ఈ సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో పదిహేడు ఫిర్యాదులు అదనంగా, అందులో పట్టణ ప్రణాళిక సంబంధించినవి ఏడు, ఇంజనీరింగ్ మూడు, రెవెన్యూ ఒకటి, ఎస్టేట్ నాలుగు, హౌసింగ్ రెండు, మొత్తం కలిపి పదిహేడు ఫిర్యాదులను అందుకున్నారు అధికారులు. ఈ కార్యక్రమంలో chief city planner Sanjay Ratnakumar, chief engineering R Srinath Reddy, chief medical health officer doctor K Arjun Rao, deputy commissioner revenue G Srujana, joint director Amrit doctor Latha, పర్యవేక్షణ engineer P Satyakumari, P Satyanarayana, deputy director horticulture Chandrasekhar, estate officer A Sridhar, biologist Kameswararao, veterinary assistant surgeon doctor B N S Someswarekar Reddy తదితరులు పాల్గొన్నారు. ప్రతి కాంప్లెక్స్కి ఖచ్చితంగా మరుగుదొడ్లు ఉండాలని విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర హెచ్ఎం అన్నారు. సోమవారం ఉదయం తన పర్యటనలో భాగంగా Besant road, Eluru road, Lenin centre, Gymkhana grand, Alluri Sitaramaraju park ప్రాంతాలని పర్యటించి క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరపాలక సంస్థ పరిధిలో గల ప్రతి కాంప్లెక్స్కి ఖచ్చితంగా మరుగుదొడ్లు ఉండేటట్టుగా అధికారులు నిర్ధారించాలని అన్నారు. నగరపాలక సంస్థ అయితే సరిపడా మరుగుదొడ్లు ఉండాలని, ప్రైవేటు కాంప్లెక్స్లైతే వారు కూడా ఖచ్చితంగా మరుగుదొడ్లు ఉండేటట్టు చూసుకోవాలని, లేనిచో నిర్మించుకోవాలని అధికారులు కాంప్లెక్స్ అన్ని కాంప్లెక్స్లు పరిశీలించి ప్రైవేటు కాంప్లెక్స్లలో మరుగుదొడ్లు లేకపోతే వారి ట్రేడ్ లైసెన్స్లను క్యాన్సిల్ చేయాలని అన్నారు. ఈ పర్యటనలో chief engineer R Srinath Reddy, chief medical health officer doctor K Arjun Rao, chief city planner Sanjay Ratnakumar, పర్యవేక్షణ ఇంజనీర్లు P Satyanarayana, P Satyakumari, project officer U C D P Venkatanarayana, estate officer A Sridhar, district fire officer Malyadri, assistant city planner, executive ఇంజనీర్లు, సిబ్బంది పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం అదనపు న్యాయమూర్తిగా జస్టిస్ తుహీన్ కుమార్ గేదెల సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనచే రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ప్రమాణం చేయించారు. అదనపు న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి రెండు సంవత్సరాల పాటు ఈ పదవిలో కొనసాగేలా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జారీ చేసిన ఆదేశాల మేరకు రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ సమక్షంలో ఆయన ఈ బాధ్యతలు చేపట్టారు. హైకోర్టు మొదటి కోర్టు హాల్లో జరిగిన ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, advocate general Dammalapati Srinivas, A P bar council అధ్యక్షులు ద్వారకానాథ్ రెడ్డి, హైకోర్టు న్యాయవాదుల సంఘం అధ్యక్షులు కె చిదంబరం, అదనపు సోలిసిటర్ జనరల్ ధనుంజయ, అదనపు advocate general P Sambasiva Pratap, public prosecutor M Lakshminarayana, high court registrar general Parthasarathi, పలువురు ఇతర రిజిస్టర్లు, సీనియర్ న్యాయవాదులు, బార్ అసోసియేషన్, బార్ కౌన్సిల్ సభ్యులు, A P legal services authority, A P judicial academy ప్రతినిధులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
With the permission of my Lord, the Honorable the Chief Justice, I declare that all the Honorable Judges have assembled. With the permission of my Lord, the Honorable the Chief Justice, I read out the notification of appointment of Sri Tuhin Kumar Gedela to be the Additional Judge of High Court of Andhra Pradesh. In exercise of the power conferred by Clause one of Article two twenty-four of the Constitution of India, the President is pleased to appoint Sri Tuhin Kumar Gedela to be an Additional Judge of the Andhra Pradesh High Court for a period of two years with effect from the date of with the date he assumed the charge of his office. His Excellency the Governor of Andhra Pradesh, as per G O R T number two fifty-five Law L A and J S C F Department dated three eight two thousand twenty-five, declared the powers to, pardon me, delegated the powers to Honorable Sri Justice Dhiraj Singh Thakur, the Chief Justice of the High Court of Andhra Pradesh, to administer the oath to Sri Tuhin Kumar Gedela, Additional Judge Designate. With the permission of my Lord, the Honorable the Chief Justice, I read out the government order. Under Article two nineteen of the Constitution of India, the Governor of Andhra Pradesh hereby appoints Honorable Sri Justice Dhiraj Singh Thakur, the Chief Justice, High Court of Andhra Pradesh, as the person before whom Sri Tuhin Kumar Gedela, who has been appointed as an additional judge of High Court of Andhra Pradesh, shall make and subscribe an oath or affirmation according to the form set out for the purpose in the third schedule to the Constitution of India before he enter upon his office. With the permission of my Lord, the Honorable the Chief Justice, may now I request Sri Tuhin Kumar Gedela. Okay. Pardon me, Lord. With the permission of my Lord, the Honorable the Chief Justice, I read out the warrant of appointment issued by Her Excellency the President of India, appoints Sri Tuhin Kumar Gedela to be an additional judge of the High Court of Andhra Pradesh. I quote, by virtue of the power vested in me by Clause one of the Article two twenty-four of the Constitution of India, I, Draupadi Murmu, President of India, do hereby appoint Sri Tuhin Kumar Gedela to be an additional judge of the Andhra Pradesh High Court for a period of two years with effect from the date he assumed charge of his office. Given at Rashtrapati Bhavan, New Delhi, this first day of August in the year two thousand twenty-five, tenth Shravan nineteen forty-seven Saka, in the twentieth, in the seventy-sixth year of Republic of India. Signature, President of India. I unquote.
May I now request my Lord the Honorable the Chief Justice to administer the oath.
I,
I, Tuhin Kumar Gedela,
having been appointed an additional judge of the High Court of Andhra Pradesh,
having been appointed as Additional Judge of the High Court of Andhra Pradesh,
do swear in the name of God
do swear in the name of God
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will bear true faith and allegiance to the Constitution of India as by law established,
that I will uphold the sovereignty and integrity of India,
that I will uphold the sovereignty and the integrity of India,
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
that I will duly and faithfully and to the best of my ability, knowledge and judgment
perform the duties of my office without fear or favor, affection or ill will,
perform the duties of my office without fear or favor, affection or ill will,
and that I will uphold the Constitution and the laws.
and that I will uphold the Constitution and the laws.
There is no clapping.
With the permission of my Lord the Honorable the Chief Justice, I declare that the swearing in ceremony is concluded.
Bulletin ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. సెప్టెంబర్ ఒకటి నుండి కొత్త బార్ పాలసీ, బార్లలో కూడా గీత వర్గాలకు పది శాతం షాపులు, సీఎం చంద్రబాబు నాయుడు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో నిర్వహించిన మండలి వెంకట కృష్ణారావు శత జయంతి వేడుకలు, ముఖ్య అతిథిగా హాజరైన సీఎం చంద్రబాబు.
లక్ష కోట్లతో రెండేళ్లలో జాతీయ రహదారులు పూర్తి. రాష్ట్ర రహదారులు, భవనాలు, మౌలిక వసతులు మరియు పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి. ఆగస్టు పదిహేను నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. ఈ నెల ఆరున జరిగే కేబినెట్ సమావేశంలో దీనికి ఆమోదముద్ర లభించనుంది. రాష్ట్ర రవాణా, యువజన, క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.